ఘల్లు ఘల్లున గజ్జెలు మ్రోగంగా బతుకమ్మ నా ఇంట నాట్యమాడంగా. పరుగున రారండి చెలులారా, ఎన్నెన్నో పూలు కోసుకొద్దాము. ఘల్లు ఘల్లున గజ్జెలు మ్రోగంగా బతుకమ్మ నా ఇంట నాట్యమాడంగా. పరుగున రారండి చెలులారా, ఎన్నెన్నో పూలు కోసుకొద్దాము. మల్లె పందిరి పిలిచింది, బతుకమ్మ కొప్పున నిలిచింది. చామంతి వనమే రమ్మంది, తన చేయి మనకై చాచింది. మల్లె పందిరి పిలిచింది, బతుకమ్మ కొప్పున నిలిచింది. చామంతి వనమే రమ్మంది, తన చేయి మనకై చాచింది. ఎన్నో రంగుల పూలు బతుకమ్మగా మారేను. ఎన్నో రంగుల పూలు బతుకమ్మగా మారేను. పువ్వుల్లో పుట్టిన మేను బతుకమ్మే అయ్యేను. పువ్వుల్ల పుట్టిన మేను బతుకమ్మే అయ్యేను. ఘల్లు ఘల్లున గజ్జెలు మ్రోగంగా బతుకమ్మ నా ఇంట నాట్యమాడంగా. పరుగున రారండి చెలులారా, ఎన్నెన్నో పూలు కోసుకొద్దాము. మందార పువ్వులెన్నో మందహాసము చేశాయి. గోరింట పువ్వులెన్నో గుండెకు మెత్తగా తాకాయి. మందార పువ్వులెన్నో మందహాసము చేశాయి. గోరింట పువ్వులెన్నో గుండెకు మెత్తగా తాకాయి. బఠాని పువ్వుల తీగలు బారులుగా సాగాయి. బఠాని పువ్వుల తీగలు బారులుగా సాగాయి. గునుగు పువ్వుల గుత్తులు గంపలుగా నిండాయి. గునుగు పూల గుత్తులు గంపలుగా నిండాయి. ఘల్లు ఘల్లున గజ్జెలు మోగంగా బతుకమ్మ నా ఇంట నాట్యమాడంగా. పరుగున రారండి చెలులారా, ఎన్నెన్నో పూలు కోసుకొద్దాము.
ప్రతి పువ్వు తన పరిమళము బతుకమ్మలో కలవాలంటూ పరితపించిపోయాయి, పరవశాన నిలిచాయి. ప్రతి పువ్వు తన పరిమళము బతుకమ్మలో కలవాలంటూ పరితపించిపోయాయి, పరవశాన పిలిచాయి. మన బ్రతుకుల బతుకమ్మ తోబుట్టువుగా నిలిచింది. మన బ్రతుకుల బతుకమ్మ తోబుట్టువుగా నిలిచింది. అరుదైన దీవెనలెన్నో మన అందరికీ ఇచ్చినది. అరుదైన దీవెనలెన్నో మన అందరికీ ఇచ్చినది. ఘల్లు ఘల్లున గజ్జలు మ్రోగంగా, బతుకమ్మ నా ఇంట నాట్యమాడంగా. పరుగున రారండి చెలులారా, ఎన్నెన్నో పూలు కోసుకొద్దాము, ఎన్నెన్నో పూలు కోసుకొద్దాము.